మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే ఒక చక్కటి వీడియో అండి. మనందరి జీవితాల్లో కూడా మనము ఎవరో ఒకరి వల్ల నష్టపోవడము, బాధపడటము, ఇబ్బందులకు గురవటము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వాళ్ళు మన బంధువులు కావచ్చు, మన ఫ్రెండ్స్ కావచ్చు, లేదంటే బయట వాళ్ళు కావచ్చు. ఇలా వాళ్ళ వల్ల మనము మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా, అంటే డబ్బుల పరంగాను, లేకపోతే చెడు మాటల పరంగాను, లేకపోతే ఇంకా ఏదో ఒక విధంగా మనం నష్టపోయి ఉంటాం. నిజమేనా కాదా? ఇలా మనలో అందరము ఏదో ఒక టైంలో ఫేస్ చేసి ఉంటాం. అయితే మనందరం ఏం చేస్తున్నాం అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కోలా రియాక్ట్ అవుతారు. వాళ్ళకి జరిగిన బాధకో, వాళ్ళకి జరిగిన నష్టానికో, వాళ్ళకి జరిగిన కష్టానికో ఒక్కో రకంగా రియాక్ట్ అవుతారు. ఎలాగంటే మమ్మల్ని ఇంత బాధకు గురి చేశారు, వాళ్ళకి ఒక రోజు వస్తుంది, వాళ్ళు నష్టపోయే రోజు వస్తుంది, వాళ్ళు బాధపడే రోజు ఒకటి వస్తుందని ఇలా శపిస్తూ ఉంటారు. లేదంటే
వాళ్ళని బాధ పెట్టే వాళ్ళు ఒకళ్ళు ఉండే ఉంటారు.
వాళ్ళని కష్టపెట్టే రోజు ఒకటి వస్తుంది అని చెప్పేసి ఇలా. లేదు ఇలా కూడా కాదనుకో, మమ్మల్ని ఇలా బాధ పెట్టారని పదే పదే వాళ్ళు పెట్టిన బాధ గురించి, వాళ్ళ వల్ల మనకు జరిగిన నష్టం గురించి, మనకు జరిగిన కష్టం గురించి ఒకటికి నాలుగు సార్లు ఇంట్లో అదే డిస్కషన్ చేస్తా, దాని గురించి ఆలోచిస్తా, ఇంకా వేరే పనుల మీద ధ్యాస లేకుండా ఇలా గడుపుతూ ఉంటారు. అవునా కదా? మనలో చాలామంది వాళ్ళకి ఎదురైన ఇలాంటి ప్రాబ్లమ్స్కి రియాక్ట్ అయ్యే విధానము ఇలా ఉంటుందన్నమాట. ఓకేనా? మన వీడియో ద్వారా నేను చెప్పే ఒక మంచి మాట చెప్పన, ఇది చెప్పటం కాదండి, నేను పాటించి నేను ప్రశాంతంగా ఉండే టిప్ అన్నమాట ఇది. అలా గనక మనం ఎవరి వల్ల అన్న ఇబ్బంది పడితే, నష్టపోతే, కష్టపడితే వాళ్ళ గురించి ఈ క్షణమే మర్చిపోండి. అన్ని రకాలుగా వాళ్ళ గురించి ఇంట్లో మాట్లాడొద్దు, వాళ్ళ గురించి మనసులో ఆలోచించొద్దు, వాళ్ళని దూషించొద్దు, వాళ్ళని శపించొద్దు, ఏమీ చేయొద్దు. అలా వాళ్ళని వదిలేసేయండి. వాళ్ళు ఉన్నారన్న సంగతే మీరు మర్చిపోండి. అప్పుడు ముందు మీకు వచ్చేది ఏంటంటే ప్రశాంతత వస్తుంది. మీ ఇంట్లో ప్రశాంతత వస్తుంది, మీ మనసుకి ప్రశాంతత వస్తుంది. ఓకేనా? మీరు అనొచ్చు, అయితే మనకు జరిగిన నష్టానికి ఏంటి, దానికి మూల్యం ఎవరు చెల్లిస్తారు అని అనుకోవచ్చు కదా. ఓకేనా? మన నష్టపరిచిన వాళ్ళకైనా, మన బాధ పెట్టిన వాళ్ళకైనా, వాళ్ళకి తెలియకపోవచ్చు మన బాధ పెట్టారని, కష్టపెట్టారని, నష్టపెట్టారని. కానీ పైన భగవంతుడు అనే ఆయన ఉన్నాడు కదా, ఆయన చూస్తూ ఉంటాడు కదా, ఆయనే తప్పనిసరిగా దానికి రావాల్సిన రిజల్ట్ని ఆయన ఇస్తాడు. ఓకేనా? ఈ ఒక్కటి మనస్ఫూర్తిగా అనుకుని ఒక్క క్షణము మనసుని ఇది చేసుకుని దాన్ని వదిలేయాలి. వదిలేస్తే అప్పుడు అంతా మనకి ప్రశాంతత ఉంటుంది, మన ఇల్లు ప్రశాంతత, మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, మన లైఫ్లో మనం మంచిగా ముందుకు వెళ్ళిపోతాం. ఓకేనా?
ఫైనల్గా ఒక్క మాట అండి, ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇవన్నీ కూడా ఎప్పుడు సఫలం అవుతాయి అంటే మన బాధలో మన కష్టంలో నిజంగా నిజాయితీ అనేది ఉంటే, నిజంగానే అవతల వాళ్ళు మనల్ని చాలా కష్టపెట్టి నష్టపెట్టి మోసం చేస్తే మనలో నిజాయితీ అనేది ఉంటే తప్పకుండా భగవంతుడు కాలం రూపంలో దానికి సమాధానం చెప్తాడు. ఓకేనా?
ఇది అండి ఈరోజు మన వీడియో. చాలా చిన్న వీడియో కానీ చక్కటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.